వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని కొలవడానికి ఏం వాడతారు? First one volt meter, second one ammeter, third one rheostat, fourth one galvanometer. Second one is the right answer, ammeter. So second one is the right answer. వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని కొలవడానికి అమ్మీటర్ వాడతారండి. నెక్స్ట్ క్వశ్చన్, చిన్న చిన్న విద్యుత్ ప్రవాహాలను కొలవడానికి ఉపయోగించేది? First one volt meter, second one ammeter, third one rheostat, fourth one galvanometer. Fourth one is the right answer, galvanometer. So వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని కొలవడానికి అమ్మీటర్ వాడతారు, చిన్న చిన్న విద్యుత్ ప్రవాహాలను కొలవడానికి గాల్వనోమీటర్ వాడతారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పొటెన్షియల్ తేడా ఉంటే విద్యుత్ ప్రవహిస్తుంది అని మొట్టమొదటి చెప్పిన వారు ఎవరు? First one Volta, second one Galvano, third one Ampere, fourth one Ohm. Fourth one is the right answer, Ohm. Potential తేడా ఉంటే విద్యుత్ ప్రవహిస్తుంది అని మొట్టమొదటి చెప్పిన వారు ఓం అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఓమీయ వాహకం కానిది ఏది? First one bulb, second one battery, third one రాగి తీగ, ఫోర్త్ వన్ నిక్రోమ్ తీగ. Second one is the right answer, battery. ఓమీయ వాహకం కానిది బ్యాటరీ. మరి ఓమీయ వాహకాలు ఏంటంటే బల్బు, రాగి తీగ, నిక్రోమ్ తీగ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఓమీయ వాహకాల గ్రాఫు ఫస్ట్ వన్ పరావలయం, సెకండ్ వన్ అతి పరావలయం, థర్డ్ వన్ రేఖీయం, ఫోర్త్ వన్ పైవన్నీ. Third one is the right answer, రేఖీయం అండి. ఓమియా వాహకాల గ్రాఫు రేఖీయం. సో పొటెన్షియల్ తేడా ఉంటే విద్యుత్ ప్రవహిస్తుందని మొట్టమొదటి చెప్పిన వారు ఓం అండి. నెక్స్ట్ ఓమియ వాహకం కానిది బ్యాటరీ అయితే ఓమియ వాహకాలు బల్బు, రాగి తీగ, నిక్రోమ్ తీగ, అలాగే ఓమియ వాహకాల గ్రాఫు రేఖీయం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, బ్యాటరీలో ఏ ద్రావణం విద్యుత్ విశ్లేష్యంగా పనిచేస్తుంది? ఫస్ట్ వన్ గాఢ సల్ఫ్యూరిక్ ఆమ్లం, సెకండ్ వన్ సజల సల్ఫ్యూరిక్ ఆమ్లం, థర్డ్ వన్ గాఢ వెనిగర్, ఫోర్త్ వన్ సజల vinegar. Second one is the right answer, సజల సల్ఫ్యూరిక్ ఆమ్లం. బ్యాటరీలో ఏ ద్రావణం విద్యుత్ విశ్లేషంగా పనిచేస్తుంది అంటే సజల సల్ఫ్యూరిక్ ఆమ్లం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ విశ్లేషణ ప్రక్రియలో జరిగేది? ఫస్ట్ వన్ జింక్ కడ్డీ కరుగుతుంది, సెకండ్ వన్ రాగి కడ్డీ చుట్టూ బుడగలు ఏర్పడతాయి, ఫోర్ థర్డ్ వన్ ద్రావణం గాఢత మారుతూ, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer, పైవన్నీ. సో విద్యుత్ విశ్లేషణ ప్రక్రియలో జరిగేది జింక్ కడ్డీ కరుగుతుంది, రాగి కడ్డీ చుట్టూ బుడగలు ఏర్పడతాయి, ద్రావణం గాఢత మారదు. ఓకేనా? సో బ్యాటరీలో ఏ ద్రావణం విద్యుత్ విశ్లేషణగా పనిచేస్తుందంటే సజల సల్ఫ్యూరిక్ ఆమ్లం. విద్యుత్ విశ్లేషణ ప్రక్రియలో జరిగేది జింక్ కడ్డీ కరుగుతుంది, రాగి కడ్డీ చుట్టూ బుడగలు ఏర్పడతాయి, ద్రావణం గాఢత మారదు. నెక్స్ట్ క్వశ్చన్, రసాయన శక్తిని విద్యుత్ శక్తిగా మార్చేది ఏది? ఫస్ట్ వన్ ఘటం, second one inverter, third one generator, fourth one motor.
First one is the right answer ఘటం. రసాయన శక్తిని విద్యుత్ శక్తిగా మార్చేది ఘటం అండి. నెక్స్ట్ క్వశ్చన్, టార్చ్ లైట్ లో మూడు బ్యాటరీలను ఏ విధంగా వేస్తారు? ఫస్ట్ వన్ రెండు శ్రేణి ఒకటి సమాంతరం, సెకండ్ వన్ రెండు సమాంతరం ఒకటి శ్రేణి, థర్డ్ వన్ మూడు శ్రేణి మూడు సమాంతరంగా. Third one is the right answer మూడు శ్రేణి. సో టార్చ్ లైట్ లో బ్యాటరీలు మూడు శ్రేణిగా వేస్తారు, మూడు శ్రేణిగా. సో రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మార్చేది ఘటమైతే టార్చ్ లైట్ లో మూడు బ్యాటరీలను మూడు శ్రేణిగా వేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాటరీలను ఏ విధంగా కలిపితే బల్బు ప్రకాశవంతంగా వెలుగుతుంది? ఫస్ట్ వన్ శ్రేణి, సెకండ్ వన్ సమాంతర, థర్డ్ వన్ ఒకటి లేదా రెండు, ఫోర్త్ వన్ ఏది కాదు. First one is the right answer శ్రేణి. బ్యాటరీలను శ్రేణిలో కలిపితే బల్బు ప్రకాశవంతంగా వెలుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పద్ధతిలో బల్బులు అన్ని ఒకే వెలుగుని ఇస్తాయి? ఫస్ట్ వన్ సమాంతర, సెకండ్ వన్ శ్రేణి, థర్డ్ వన్ ఒకటి లేదా రెండు, ఫోర్త్ వన్ ఏది కాదు. Second one is the right answer శ్రేణి. ఏ పద్ధతిలో బల్బులు అన్ని ఒకే వెలుగునిస్తాయి అంటే శ్రేణిలో, శ్రేణిలో అయితే అన్ని ఒకే వెలుగునిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, మన ఇంటిలో వాడే విద్యుత్ శక్తికి ప్రమాణం ఏది? Kilowatt, second one joule, third one calorie, fourth one joule per K G. So first one is the right answer kilowatt. మన ఇంట్లో వాడే విద్యుత్ శక్తి ప్రమాణం కిలోవాట్. ఒక్కసారి చూసుకోండి థర్టీ ఫైవ్ది. సో బ్యాటరీలను ఏ విధంగా కలిపితే బల్బు ప్రకాశవంతంగా వెలుగుతుందంటే శ్రేణిలో. ఏ పద్ధతిలో బల్బులు అన్ని ఒకే వెలుగునిస్తాయి అంటే అది కూడా శ్రేణిలో. అండ్ అలాగే మన ఇంట్లో వాడే విద్యుత్ శక్తి ప్రమాణాలు కిలోవాట్లు. ఓకేనా, కేడబ్ల్యూహెచ్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, జనవరి నెలలో నాలుగు వందల ఎనభై యూనిట్లు, ఫిబ్రవరి నెలలో ఐదు వందల ఎనభై యూనిట్లు కరెంట్ కాలింది. యూనిట్కి మూడు పాయింట్ ఐదు పైసా వంతున ఎంత కరెంటు బిల్ చెల్లించాలి? ఇందాకే చెప్పాను మీకు ఇలాంటి లెక్కలకి ఆన్సర్ ఎలా అని. సో జనవరి నెలలో నాలుగు వందల ఎనభై యూనిట్లు మొత్తం నెలకి ఇచ్చేసాడు కాబట్టి ఫిబ్రవరి నెలలో ఐదు వందల ఎనభై యూనిట్లు. అయితే మొత్తానికి ఈ రెండు కలిపేయండి, నాలుగు వందల ఎనభై ప్లస్ ఐదు వందల ఎనభై ఇంటూ త్రీ పాయింట్ ఫైవ్ వేసి చేయండి, ఆన్సర్ వస్తుంది. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer three one three point three. ఓకేనా, four eighty plus five eighty into three point zero five. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, సొంతంగా ఘటం తయారు చేసుకోవడానికి ప్రధానంగా కావాల్సినవి ఏవి? ఫస్ట్ వన్ రాగితీగ, జింకు రేకు, సల్ఫ్యూరిక్ ఆమ్లం. సెకండ్ వన్ రాగితీగ, అల్యూమినియం రేకు, సల్ఫ్యూరిక్ ఆమ్లం. థర్డ్ వన్ రాగితీగ, ఇనుప రేకు, హైడ్రోక్లోరిక్ ఆమ్లం. ఫోర్త్ వన్ రాగితీగ, జింకు రేకు, sodium hydroxide.
First one is the right answer, రాగి తీగ, జింకు రేకు, సల్ఫ్యూరిక్ ఆమ్లం. సొంతంగా ఘటం తయారు చేయడానికి ప్రధానంగా కావాల్సినవి రాగి తీగ, జింకు రేకు, సల్ఫ్యూరిక్ ఆమ్లం. నెక్స్ట్ క్వశ్చన్, ఎల్ఈడిని విస్తృతపరచగా first one liquid energy diode, second one light energy diode, third one light emitting emitting diode, fourth one liquid emitting diode. Third one is the right answer, light emitting diode. ఓకేనా? So third one is the right answer. L E D విస్తృతపరచగా light emitting diode. సొంతంగా ఘటం తయారు చేసుకోవడానికి ప్రధానంగా కావాల్సినవి రాగి తీగ, జింక్ రేకు, సల్ఫ్యూరిక్ ఆమ్లం. ఎల్ఈడిని విస్తృతపరచగా light emitting diode. Next question, విద్యుత్ వలయంలో స్విచ్ ను ఎక్కడ అమర్చవచ్చు? ఫస్ట్ వన్ ఘటానికి ముందు, సెకండ్ వన్ ఘటం తర్వాత, థర్డ్ వన్ బల్బుకు ముందు, ఫోర్త్ వన్ ఎక్కడైనా. Fourth one is the right answer, ఎక్కడైనా. విద్యుత్ వలయంలో స్విచ్ ను ఎక్కడైనా అమర్చవచ్చు. విద్యుత్ వలయంలో స్విచ్ ను ఎక్కడైనా సరే అమర్చవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ ప్రవహించేది మూసి ఉన్న విద్యుత్ వలయము, సెకండ్ వన్ తెరచి విద్యుత్ వలయము, థర్డ్ వన్ స్విచ్ ఆఫ్ అయిన విద్యుత్ వలయము, ఫోర్త్ వన్ ఫిలమెంట్ లేని విద్యుత్ వలయం. First one is the right answer, మూసి ఉన్న విద్యుత్ వలయం. విద్యుత్ ప్రవహించేది మూసి ఉన్న విద్యుత్ వలయంలో. ఓకేనా? సో విద్యుత్ ఘటానికి స్విచ్ ని ఎక్కడైనా అమర్చవచ్చు, విద్యుత్ ప్రవహించేసి మూదు మూసి ఉన్న విద్యుత్ వలయంలో. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ శక్తిని ఉష్ణ శక్తిగా మార్చేది ఏది? First one electric cooker, second one electric heater, third one electric ఇస్త్రీ పెట్టే, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer, పైవన్నీ. విద్యుత్ శక్తిని ఉష్ణ శక్తిగా మార్చేది electric cooker, electric heater, electric ఇస్త్రీ పెట్టె. ఈ మూడు కూడా విద్యుత్ శక్తిని ఉష్ణ శక్తిగా మారుస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఫిలమెంట్ విడుదల చేసే ఉష్ణం దేనిపై ఆధారపడి ఉంటుంది? ఫస్ట్ వన్ దాన్ని తయారు చేసిన పదార్థం, సెకండ్ వన్ తీగ పొడవు, థర్డ్ వన్ తీగ మందం, ఫోర్త్ వన్ పైవన్నీ. పైవన్నీ. ఫిలమెంట్ విడుదల చేసే ఉష్ణం దేనిపై ఆధారపడి ఉంటుంది అంటే దాన్ని తయారు చేసిన పదార్థంపై, తీగ పొడవుపై, తీగ మందంపై, వీటన్నింటిపైన కూడా ఆధారపడి ఉంటుంది ఫిలమెంట్ విడుదల చేసే ఉష్ణం అనేది. అలాగే ఎలక్ట్రిక్ వస్తువులను అధిక విద్యుత్ నుండి కాపాడేది ఏది? First one fuse, second one miniature circuit breaker, third one పై రెండు, ఫోర్త్ వన్ పై వేవి కాదు. Third one is the right answer, పై రెండు, ఫ్యూజు, మినియేచర్ సర్క్యూట్ బ్రేకరు. ఓకేనా? సో విద్యుత్ శక్తిని ఉష్ణ శక్తిగా మార్చేది electric cooker, electric heater, electric ఇస్త్రీ పెట్టే. అలాగే ఫిలమెంట్ విడుదల చేసే పదార్థం విడుదల చేసే ఉష్ణం దేనిపై ఆధారపడుతుంది అంటే దాన్ని తయారు చేసినటువంటి పదార్థము అండ్ అలాగే తీగ పొడవు, తీగ మందం, వీటన్నిటిపై. అలాగే ఎలక్ట్రిక్ వస్తువులను అధిక విద్యుత్ నుంచి కాపాడేది మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ అండి, అలాగే ఫ్యూజ్, ఈ రెండు కూడా. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇళ్లలో వాడే విద్యుత్ ఫస్ట్ వన్ ఏకముఖ విద్యుత్, సెకండ్ వన్ ఏకాంతర విద్యుత్, థర్డ్ వన్ స్థిర విద్యుత్, ఫోర్త్ వన్ పైవేవి కాదు.
So second one is the right answer, ఏకాంతర విద్యుత్. ఇళ్లలో వాడే విద్యుత్ ఏకాంతర విద్యుత్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ శక్తిని కొలిచే ప్రమాణాలు ఏంటి? ఫస్ట్ వన్ వాట్లు, సెకండ్ వన్ క్యాలరీలు, third one units, fourth one candles. Third one is the right answer, units. విద్యుత్ శక్తిని కొలిచే పరిక ప్రమాణాలు యూనిట్స్ అయితే ఇళ్లలో వాడే విద్యుత్ ఏకాంతర విద్యుత్. నెక్స్ట్ క్వశ్చన్, బల్బు వాటేజ్ పెరిగే కొద్దీ ఫస్ట్ వన్ విద్యుత్ వినియోగము ఇచ్చే కాంతి రెండు తగ్గుతాయి. సెకండ్ వన్ విద్యుత్ వినియోగము ఇచ్చే కాంతి రెండు పెరుగుతాయి. థర్డ్ వన్ విద్యుత్ వినియోగం పెరిగి ఇచ్చే కాంతి తగ్గుతుంది. ఫోర్త్ వన్ విద్యోగ విద్యుత్ వినియోగం తగ్గి ఇచ్చే కాంతి పెరుగుతుంది. Second one is the right answer. విద్యుత్ వినియోగం ఇచ్చే కాంతి రెండు పెరుగుతాయి. బల్బు వాటేజ్ పెరిగే కొద్దీ విద్యుత్ వినియోగము ఇచ్చే కాంతి రెండు కూడా పెరుగుతాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ ప్రవాహాన్ని మొదట గుర్తించినటువంటి శాస్త్రవేత్త ఎవరు? First one Faraday, second one Thomson, third one Galileo, fourth one Edison. First one is the right answer. విద్యుత్ ప్రవాహాన్ని మొట్టమొదటి గుర్తించ గుర్తించినటువంటి శాస్త్రవేత్త ఫారడే. అలాగే బల్బు వాటేజ్ పెరిగే కొద్దీ విద్యుత్ వినియోగం ఇచ్చే కాంతి రెండు పెరుగుతాయి. విద్యుత్ ప్రవాహాన్ని మొదట గుర్తించిన శాస్త్రవేత్త ఫారడే. నెక్స్ట్ క్వశ్చన్, ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఇక్కడే వచ్చేయాలండి, మళ్ళీ మళ్ళీ ఇంకా మీరు గుర్తు చేసుకోవాల్సిన పని లేకుండా. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ డైనమోను ట్రాన్స్ఫార్మర్లను తయారు చేసింది ఎవరు? First one Faraday, second one Thomson, third one Galileo, fourth one Edison. And అలాగే మన ఛానల్లో ఇదే విధంగా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్న అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. పీడిఎఫ్ ఫైల్స్ అన్ని కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. లింక్స్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంతవరకు చేసిన వీడియోస్ లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్లీజ్ మీ సపోర్ట్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి ప్లీజ్ షేర్ చేయండి. ఓకేనా? ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అమ్మా, ఒకసారి చూసుకోండి. సో విద్యుత్ డైనమోను ట్రాన్స్ఫార్మర్లను తయారు చేసింది ఫారడే. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ ఘటంలో ఉండే ధృవాల సంఖ్య ఎంత? First one one, second one two, third one three, fourth one four. Second one is the right answer. విద్యుత్ ఘటంలో ఉండే ధృవాల సంఖ్య రెండు అండి. విద్యుత్ డైనమోను ట్రాన్స్ఫార్మర్లను తయారు చేసింది ఫారడే అయితే విద్యుత్ ఘటంలో ఉండే ధృవాల సంఖ్య రెండు. నెక్స్ట్ క్వశ్చన్, వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని నియంత్రించే సాధనం ఏది? First one fuse, second one ఘటం, third one switch, fourth one M C B. Third one is the right answer, switch. వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని నియంత్రించే సాధనం స్విచ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, స్థిర విద్యుత్ను కనుగొన్న శాస్త్రవేత్త? First one Edison, second one Thales of Miletus, third one Gilbert, fourth one Franklin.
Second one is the right answer Thales of Miletus. స్థిర విద్యుత్ను కనుగొన్న శాస్త్రవేత్త Thales of Miletus. Next question, ఇది విద్యుత్ బంధకం. ఫస్ట్ వన్ ఉప్పు నీరు, సెకండ్ వన్ కర్ర, థర్డ్ వన్ తడి కర్ర, ఫోర్త్ వన్ బంగారం. Second one is the right answer కర్ర. విద్యుత్ బంధకం కర్ర అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇది విద్యుత్ వాహకం. ఫస్ట్ వన్ కర్ర, సెకండ్ వన్ నీరు, థర్డ్ వన్ గాలి, ఫోర్త్ వన్ ఇనుప మేకు. Fourth one is the right answer ఇనుప మేకు. సో వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని నియంత్రించే సాధనం స్విచ్. స్థిర విద్యుత్ను కనుగొన్న శాస్త్రవేత్త థేల్స్ ఆఫ్ మిలిస్. విద్యుత్ బంధకం ఏది అంటే కర్ర, విద్యుత్ వాహకం ఏది అంటే ఇనుప మేకు. ఓకేనా? అలాగే విద్యుత్ బంధకాలు ఇంకా ఈ క్రింది వాటిలో ఏవేవి అంటే కర్ర, నీరు పాక్షికం అండి, అది అవుతుంది. సో ఇక్కడ ఇది వద్దులేండి మనకి. ఓకే, విద్యుత్ వాహకం ఏది అంటే ఇనుప మేకు, అలాగే విద్యుత్ బంధకం ఏది అంటే కర్ర. ఇవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, జంతువుల దేహంలో విద్యుత్ ఉంటుందని భావించినటువంటి శాస్త్రవేత్త ఎవరు? First one Galvani, second one Edison, third one Gilbert, fourth one Franklin. First one is the right answer Galvani. జంతువుల దేహంలో విద్యుత్ ఉంటుందని భావించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే గాల్వని. జంతువుల దేహంలో విద్యుత్ ఉంటుందని భావించిన శాస్త్రవేత్త గాల్వని. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ అయస్కాంతంగా పనిచేస్తుందని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? First one Edison, second one Galvani, third one Oersted Oersted, fourth one Franklin. Third one is the right answer Oersted. విద్యుత్ అయస్కాంతంగా పనిచేస్తుందని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఐర్స్టెడ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ మోటార్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? First one Galvani, second one Faraday, third one Oersted, fourth one Edison. Second one is the right answer Faraday. విద్యుత్ మోటార్ను కనుగొన్న శాస్త్రవేత్త ఫారడే. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ను కనుగొని దానికి హ్యూమర్ అని పేరు పెట్టిన వారు? First one William Birds, second one Benjamin Franklin, fourth one third one Louis Galvani, fourth one Michael Faraday. First one is the right answer William Birds. విద్యుత్ను కనుగొని దానికి హోమర్ అని పేరు పెట్టిన వారు విలియం బర్డ్స్ అండి. సో జంతువుల దేహంలో విద్యుత్ ఉంటుందని భావించినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే గాల్వని. విద్యుత్ అయస్కాంతంగా పనిచేస్తుందని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఐర్స్టెడ్. విద్యుత్ మోటార్ను కనుగొన్న శాస్త్రవేత్త ఫారడే. విద్యుత్ను కనుగొని దానికి హోమర్ అని పేరు పెట్టిన వారు విలియం బర్డ్స్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్కు ధన రుణ ఆవేశాలు ఉంటాయని కనుగొన్నది ఎవరు? First one Galvani, second one Oersted, third one Benjamin Franklin, fourth one Michael Faraday.
Third one is the right answer Benjamin Franklin. విద్యుత్కు ధన రుణ ఆవేశాలు ఉంటాయని కనుగొన్నది బెంజమిన్ ఫ్రాంక్లిన్. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ జనరేటర్ను కనుగొన్నది? First one Edison, second one Faraday, third one Oersted, fourth one Galvani. Second one is the right answer Faraday. విద్యుత్ జనరేటర్ని ఎవరమ్మ కనుగొన్నారు? ఫారడే. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి విద్యుత్ పవర్ ప్లాంట్ ని ఎక్కడ ఏర్పాటు చేశారు? First one America, second one Germany, third one England, fourth one Japan. Third one is the right answer England. ప్రపంచంలోనే మొట్టమొదటి విద్యుత్ పవర్ ప్లాంట్ ను ఇంగ్లాండ్ లో తయారు చేశారు. సో విద్యుత్కు ధన రుణ ఆవేశాలు ఉంటాయని కనుగొన్నది బెంజమిన్ ఫ్రాంక్లిన్, విద్యుత్ జనరేటర్ను కనుగొన్నది ఫారడే, ప్రపంచంలో మొట్టమొదటి విద్యుత్ పవర్ ప్లాంట్ ని ఇంగ్లాండ్ లో తయారు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏర్పాటు చేశారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మొట్టమొదటిసారిగా ఎడిసన్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని ఇక్కడ స్థాపించాడు. First one America, second one Germany, third one England, fourth one Japan. First one is the right answer America. మొట్టమొదటిసారిగా ఎడిసన్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని అమెరికాలో స్థాపించాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సాధారణ విద్యుత్ వలయంలో ఉండినవి. ఫస్ట్ వన్ ఘటము, బల్బు, తీగలు, స్విచ్. సెకండ్ వన్ ఘటము, బల్బు, తీగలు. థర్డ్ వన్ ఘటము, తీగలు, స్విచ్. ఫోర్త్ వన్ ఘటము, bulb, switch. First one is the right answer ఘటము, బల్బు, తీగలు, స్విచ్. ఒక సాధారణ విద్యుత్ వలయంలో ఉండేవి ఘటము, బల్బు, తీగలు, స్విచ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విద్యుత్ బంధకం. ఫస్ట్ వన్ పిన్ని, సెకండ్ వన్ పెన్సిల్, థర్డ్ వన్ ఉప్పు నీరు, ఫోర్త్ వన్ నిమ్మరసం. Second one is the right answer pencil. So మొట్టమొదటిసారిగా ఎడిసన్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని అమెరికాలో స్థాపించాడు. ఒక సాధారణ విద్యుత్ వలయంలో ఉండేవి ఘటము, బల్బు, తీగలు, స్విచ్, విద్యుత్ బంధకము పెన్సిల్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విద్యుత్ వాహకం. First one pencil, second one గాజుతో చేసిన చేతిగాజు, థర్డ్ వన్ నిమ్మరసం, fourth one plastic scale. So ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసేయండి అమ్మా. Third one is the right answer నిమ్మరసం. విద్యుత్ వాహకం ఏది అంటే నిమ్మరసం అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఎడిసన్ తన జీవితంలో జీవిత కాలంలో సుమారు ఎన్ని ఆవిష్కరణలు చేశాడు? ఫస్ట్ వన్ పది, రెండు వన్ రెండు, సెకండ్ వన్ వంద, థర్డ్ వన్ వెయ్యి, ఫోర్త్ వన్ పదివేలు. Third one is the right answer వెయ్యి. ఎడిసన్ తన జీవిత కాలంలో వెయ్యి ఆవిష్కరణలు చేశారంటండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇచ్చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేస్తూ మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ అలాగే పీడిఎఫ్స్ అన్ని మన టెలిగ్రామ్ ఛానల్ అవైలబుల్గా ఉంటాయి, అవన్నీ డౌన్లోడ్ చేసుకొని చూసేయండి. ఇంకా ఎక్కువ బిట్స్ నేర్చుకోవడం కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye బుడ్డి ఫ్రెండ్స్.